నమస్తే, welcome back to MeeTV. General గా red wine, apple cider vinegar గురించి అందరికీ తెలిసిందే. కాకపోతే red wine, apple cider vinegar తీసుకుంటే బ్లాక్ అయిన ధమనులు తెరుచుకుంటాయని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. బాడీలో కొలెస్ట్రాల్ పెరగడం కామన్. దీనికి కారణంగా ధమనుల్లో ఫలకం పేరుకుపోతుంది. ఇది శరీరంలో రక్త ప్రసరణని ఎఫెక్ట్ చేస్తుంది. ధమనుల్లో ఈ సమస్య పెరిగితే గుండెపోటు సమస్యలు వస్తాయి. కాబట్టి దీనిని తగ్గించుకోవాలి. దీనికోసం మందులు, స్టంట్స్, సర్జరీలు చేస్తారు. ఈ సమస్య నుండి బయటపడేందుకు కొన్ని ఇంటి చిట్కాలు కూడా ఉన్నాయట. అందులో red wine, apple cider vinegar రెండు కూడా ధమనుల్లో ఫలకం పేరుకుపోవడాన్ని క్లియర్ చేస్తుందని చెప్తున్నారు. రెడ్ వైన్ లో రెస్వరాట్రల్ ఉంటుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఫలకం ఏర్పడకుండా నిరోధిస్తాయి. షార్ట్స్ ప్రకారం రోజు ఓ గ్లాస్ నీటిలో యాపిల్ సైడర్ వెనిగర్ తాగితే లిపిడ్ జీవక్రియ పెరుగుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తుంది. కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గిస్తుంది. డాక్టర్ ప్రకారం రెడ్ వైన్ తాగితే గుండెకు మంచిదని, దీనివల్ల బ్లాక్ అయిన ధమనులు తెరుచుకుంటాయని చెప్తారు. కానీ వాస్తవానికి దీనికి కారణం రెడ్ వైన్ కొన్ని పండ్లలో ఉండే రెస్వరాట్రల్ అనే anti oxidant. Red wine regular గా తాగితే ధమనులు అన్క్లాగ్ అవుతాయని అందరూ నమ్ముతారు. దీనివల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుందని అంటారు. దీనికి కారణం రెస్వరాట్రాల్ ఇతర యాంటీ ఆక్సిడెంట్ ధమనుల్లో ఫలకం ఏర్పడకుండా హెల్ప్ చేస్తాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. Resveratrol anti inflammatory, anti oxidant గుణాలను కలిగి ఉంది. ఇది ధమనుల లైనింగ్ ని రక్షించడమే కాకుండా ఫలకం ఏర్పడకుండా చేస్తుంది. అయితే రెడ్ వైన్ లో రెస్వరాట్రాల్ పరిమాణం చాలా తక్కువగా ఉంటుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుంటే గుండె సమస్యలు, లివర్ ప్రాబ్లమ్స్, ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి రెడ్ వైన్ కూడా తక్కువగానే తీసుకోవాలి. Red wine, apple cider vinegar రెండింటిని కూడా మితంగా తీసుకోవాలి. అయితే వీటి వల్లే ధమనులు అన్క్లాగ్ అవ్వవు. ఇది ధమనుల్ని అన్బ్లాక్ చేయడానికి ట్రీట్మెంట్ కాదు. ఫ్యాక్ట్ చెక్ లో తేలిన విషయం ఏంటంటే red wine, apple cider vinegar తో ధమనులు అన్క్లాగ్ చేయడం అనేది అపోహ మాత్రమే అని తేలింది. దీనికి కారణం రెడ్ వైన్ లో ఉండే రెస్వరేట్రల్. నిపుణుల అభిప్రాయం ప్రకారం red wine, apple cider vinegar block అయిన ధమనులను తెరవలేవు. రెడ్ వైన్ తీసుకున్నా మితంగానే తీసుకోవాలి. అప్పుడే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇదే ధమని ఆరోగ్యానికి హామీ ఇవ్వదు. యాపిల్ సైడర్ వెనిగర్ కూడా కొలెస్ట్రాల్ స్థాయిలను కంట్రోల్ చేసేందుకు హెల్ప్ చేస్తాయి. కాబట్టి ఈ వార్తలో నిజం లేదు. సో మరికొన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ TV. Please like, share and subscribe. Thank you.